హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our live. అందరూ లంచ్ ఫినిష్ చేశారా? ఇవాళ అయితే మేమైతే చాలా తొందరగా తినేసామండి. అందరం అయితే లంచ్ కంప్లీట్ చేసాము. ఏంటి సంగతులు? మీ ఇంట్లో స్పెషల్స్ ఏం చేసుకున్నారు ఈరోజు? మా ఇంట్లో అయితే దోశ అండ్ మామిడికాయ చట్నీ అంతేనండి. మరి మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారు? షేర్ చేసుకోవాలనిపిస్తే చేసేసుకోండి, లేదు ఇబ్బందిగా ఉందంటే లీవ్ it. అందరూ welcome to, అందరికీ welcome to our live అండి. అందరూ ఎలా ఉన్నారు? లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోకండి మన ఛానల్ని. అందరూ లంచ్ ఫినిష్ చేసారా? మేమైతే ఇవాళ చాలా ఎర్లీగా తినేసామండి. మార్నింగ్ టిఫిన్ కూడా తినలేదు. సో మీరు కూడా అంతేనా? మార్నింగ్ పూట టిఫిన్ తినకపోతే ఎర్లీగా తినటం ఇలా ఏమన్నా అలవాటు ఉంటుందా మీకు కూడా? లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోకండి మన ఛానల్ అయితే. ఓకే గైస్, ఈ రోజు మన లైవ్ లో మనమైతే ఫస్ట్ క్వశ్చన్ అడిగేస్తున్నాం, అందరూ రెడీగా ఉండండి. భూమిపై అత్యంత ఎత్తైన జంతువు ఏది? ఈ భూ ప్రపంచంలో జంతువుల్లో ఎత్తైన జంతువు ఏది? ఇన్కేస్ ఎవరికైనా తెలిస్తే చాట్ కమెంట్ బాక్స్ లో చాట్ బాక్స్ లో కమెంట్ చేసేయండి. భూమిపై అత్యంత ఎత్తైన జంతువు పేరు ఏమిటి? ఎవరు గూగుల్లో సెర్చ్ చేసి అయితే ఆన్సర్ చెప్పకండి, డైరెక్ట్ గా తెలిస్తేనే చెప్పేయండి. నేనైతే మన లైవ్ లో ఫస్ట్ క్వశ్చన్ అడిగేశాను. సో ఇంకా ఎవరికైనా తెలిస్తే ఆన్సర్ చెప్పేసేయండి. అందరూ ఏం చేస్తున్నారు? లంచ్ ఫినిష్ చేశారా? లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోకండి. 5 మెంబర్స్ ఉన్నారు మన లైవ్ లో, కానీ లైక్స్ మాత్రం ఒక్కటి కూడా లేదు. సో ప్లీజ్ లైవ్ లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రోజు మన లైవ్ లో ఫస్ట్ క్వశ్చన్ కూడా అడిగేశాము. ఈ భూమిపై అత్యంత పొడవైన జంతువు పేరు ఏమిటి? ఇంకొక 2 మినిట్స్ లో నేనైతే పోలింగ్ పెట్టేస్తాను. సో అందరూ రెడీగా ఉండండి. ఈలోగా ఎవరికైనా ఆప్షన్స్ ఇవ్వకుండా ఆన్సర్ తెలిస్తే కమెంట్ చేసేయండి. లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మన లైవ్ నైతే లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ అండి, లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసేయండి మన లైవ్ నైతే. ఈ రోజు మన లైవ్ లో ఫస్ట్ క్వశ్చన్ అడిగేసాము. ఇంకొక 1 మినిట్ లో పోలింగ్ కూడా పెట్టేస్తాను విత్ ఆప్షన్స్. ఇన్ కేస్ ఎవరికైనా తెలిస్తే ఆ పోలింగ్ లో ఇచ్చిన ఆప్షన్స్ బట్టి మీరైతే ఓట్ చేసేయచ్చు మీకు తెలిసిన ఆన్సర్ మీద. సో ఇంకొక హాఫ్ మినిట్ ఆగితే మనమైతే పోలింగ్ పెట్టేస్తాము. ఈ లోపల 7 మెంబర్స్ లైవ్ లో ఉన్నారండి. లైక్ మాత్రం చేయట్లేదు, ఓన్లీ 1 లైక్ వచ్చింది. సో ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసిస్తే లైక్ అయితే పడిపోతుంది. ఇంకొక 15 మినిట్స్ లో మనం అయితే పోలింగ్ పెట్టేస్తాము. 10 సెకండ్స్ లో, సారీ. హాయ్ శ్రీనివాస్ నాయక్ గారు, ఎలా ఉన్నారు? లంచ్ ఫినిష్ చేస్తారా? ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారు? ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు? ఓకే గైస్, ఇప్పుడు మనమైతే పోలింగ్ పెట్టేస్తున్నాము మన లైవ్ లో. లక్ష్మి గారు హాయ్ అండి. షేక్ గారు హలో హాయ్. వీళ్ళందరూ లంచ్ ఫినిష్ చేసారా? ఏమేమి స్పెషల్స్ చేసుకుంటున్నారు? ఓకే ఓకేనండి. లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోకండి. మన లైవ్ నైతే ఈ రోజు మన ఫస్ట్ క్వశ్చన్ అడిగేశాను. భారతదేశంపై ఈ భూ ప్రపంచంపై అత్యంత పొడుగైన జంతువు ఏది? ఓకే లక్ష్మీ ప్రసన్న గారు గుడ్ అండి. నేను ఇప్పుడు పోలింగ్ పెట్టేస్తున్నాను, అందరూ రెడీగా ఉండండి.
ఇంకేంటండి సంగతులు? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు మన లైవ్ని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఓకేనండి, ఇదిగోండి నేనైతే పోలింగ్ పెట్టేశాను. ఇన్ కేస్ ఎవరికైనా తెలిస్తే ఓట్ చేసేసేయండి స్పీడ్ స్పీడ్గా. 9 మెంబర్స్ ఉన్నారండి మన లైవ్లో, కానీ 3 లైక్సే వచ్చాయి ప్లీజ్ అండి. ఈరోజు మన ఛానల్లో అయితే ఒక షార్ట్ రిలీజ్ చేయడం జరిగింది, అది దీపావళి స్పెషల్ షార్ట్గా. సో ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చెక్ చేసేయండి. ఇన్ కేస్ మీ కంటెంట్ నచ్చితే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, మర్చిపోకండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి షార్ట్ కానీ వీడియో కానీ మీకు నోటిఫికేషన్ రావాలి కాబట్టి ఖచ్చితంగా మీరైతే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి. ఈరోజు మన లైవ్లో ఫస్ట్ క్వశ్చన్ అడిగేశాను, ఇంకెవరికైనా తెలిస్తే ఆన్సర్ చేసేయండి. 5 ఓట్స్ పడ్డాయండి. Thanks for showing interest అండి. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మన లైవ్ని అయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని కూడా కంటెంట్ చూసి ఇన్ కేస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for showing interest అండి. 7 ఓట్స్ పడ్డాయి. ఇప్పుడు శ్రీనివాస్ నాయక్ గారు పెట్టినట్టుగా ఎవరైతే ఓట్ చేశారో, దేని మీద ఓట్ చేశారో దాన్ని ఇలా కమెంట్లో చేసే చాట్ బాక్స్లో కమెంట్ చేసింది. అప్పుడు మాకైతే ఎవరు రోజు ఇంట్రెస్టింగ్గా మనం అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేస్తారు అనేది మాకు నోట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ప్లీజ్ 7 ఓట్స్ పడ్డాయి. లైవ్లో 6 మెంబర్స్ ఉన్నారు, కానీ 3 లైక్సే వచ్చాయి. ప్లీజ్ ఇంకెవరైనా మన లైవ్ని లైక్ చేయకపోతే లైక్ చేసేసేయండి. ఇవాళ స్పెషల్స్ ఏం చేసుకున్నారు లంచ్లోకి?
ఓకే గాయ్స్, ఈ రోజు మన లైవ్ లో ఫస్ట్ క్వశ్చన్ అడిగేసాము. ఇప్పటి వరకు అయితే 7 ఓట్స్ పడ్డాయి. ఇంకా ఓట్ చేయని వాళ్ళు ఉంటే స్పీడ్ గా ఓట్ చేసేసేయండి. మనం అడిగిన క్వశ్చన్ కి అయితే ఇప్పటి వరకు అయితే ఎక్కువగా రెండు ఆప్షన్స్ కి అయితే ఓటింగ్ ఎక్కువ పడింది, వంటకి, జిరాఫీకి. సో ఇన్ కేస్ ఇంకెవరికైనా తెలిస్తే ఓట్ చేసేయండి స్పీడ్ గా, ఎందుకంటే మనం ఇంకొక 2 మినిట్స్ లో ఈ క్వశ్చన్ అయితే క్లోజ్ చేస్తాము. సో ఇన్ కేస్ ఎవరికైనా తెలిస్తే ఓట్ చేసేసేయండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోకండి మన లైవ్ అయితే. అండ్ ఈ రోజు లైవ్ లో ఫస్ట్ క్వశ్చన్ అడిగేసాము. ఇంకొక 2 మినిట్స్ లో క్వశ్చన్ కూడా క్యాన్సిల్, I mean close చేస్తాము ఆన్సర్ చెప్పేసి. సో ఇన్ కేస్ ఎవరైనా ఉంటే ఓట్ చేయండి. ఓకే గాయ్స్, ఇప్పుడు మనమైతే మనం అడిగిన ఫస్ట్ క్వశ్చన్కి అయితే ఆన్సర్ రివీల్ చేసేస్తున్నాను. 50% మెంబర్స్ ఆన్సర్ కరెక్ట్ గా చెప్పారండి. Giraffe is the right answer. So congratulations అండి. ఇప్పుడు మనమైతే సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. అందరూ రెడీగా ఉండండి. ఈ క్వశ్చన్ అయితే నేను డైరెక్ట్ గా పోలింగ్ పెట్టేస్తాను. ఇలాగా ఎలాంటి క్వశ్చన్స్ నార్మల్ గా అడగను, డైరెక్ట్ గా పోలింగ్ పెట్టేస్తాను. సో రెడీగా ఉండండి.
ఓకేనండి, సెకండ్ క్వశ్చన్ కూడా పెట్టేశాను, డైరెక్ట్ గా లింక్ పెట్టేశాను. ఇన్ కేస్ ఎవరికైనా తెలిస్తే ఓట్ చేసేసేయండి. ప్రపంచంలో అతిపెద్ద దేశం ఏది? Russia, Canada, China. ఇంకెవరికైనా తెలిస్తే మీలో ఈ క్వశ్చన్ కి ఎవ్వరు మాత్రం గూగుల్లో మాత్రం సెర్చ్ చేసి అయితే ఆన్సర్స్ చెప్పొద్దు. నేను అడిగే క్వశ్చన్ కి అయితే మీకు తెలిసి డైరెక్ట్ గా మీరు ట్రై చేసి మాత్రమే ఓట్ చేసేయండి. ఇదేం ఎగ్జామ్స్ అమ్మో అయ్యో ఇలా మార్క్స్ ఇచ్చేది ఏం కాదు కదా, జస్ట్ మామూలుగా టైం పాస్కి ఒక నాలెడ్జ్ పరంగా కొంచెం నాలెడ్జ్ పెరుగుతుందని అయితే మనమైతే ఇలా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సో ఎవ్వరు గూగుల్లో సెర్చ్ చేసి అయితే ఆన్సర్ చెప్పొద్దు, మీకు తెలిసిన వాళ్ళ వరకే ఆన్సర్ చేయండి. జస్ట్ ఓట్ చేసేసేయండి, ట్యాప్ చేస్తే ఓట్ పడిపోతుంది. ప్రపంచంలో అతిపెద్ద దేశం ఏది? Russia, Canada, China.
Welcome to our live అండి. ఈ రోజు మన లైవ్ లో సెకండ్ క్వశ్చన్ అడిగేసాము. ప్రపంచంలో అతిపెద్ద దేశం ఏది? ఇన్ కేస్ ఎవరికైనా తెలిస్తే ఓట్ చేసేసేయండి. లైవ్ లో జాయిన్ అయిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి మన లైవ్ నైతే. ఇన్ కేస్ మన ఛానల్ ని చూడండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి, మీకైతే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఫస్ట్ క్వశ్చన్ అయితే భూమిపై అత్యంత పొడవైన జంతువు ఏదని అడగడం జరిగింది. దానికి టైం కూడా అయిపోయింది, అందుకని అది క్లోజ్ చేసాము. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ అడిగేసాము. ప్రపంచంలో అతిపెద్ద దేశం ఏది? 8 ఓట్స్ పడ్డాయండి. Thanks for showing interest అండి. ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓట్ చేసేయండి స్పీడ్ గా. ఎక్కువగా అయితే కెనడాకి అయితే ఓటింగ్ పడిపోయింది. ఎవరు మాత్రం గూగుల్లో సెర్చ్ చేసి అయితే ఆన్సర్ చెప్పొద్దు. ఇన్ కేస్ మీకు తెలిస్తేనే చెప్పండి, ఆర్ ట్రై చేయండి. 16 మెంబర్స్ ఉన్నారండి లైవ్ లో. ప్లీజ్ లైక్ చేయండి మన లైవ్ కూడా. మీరు చేసే లైక్ వల్ల మన ఛానల్ అయితే గ్రోత్ అవుతుంది. అండ్ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కూడా అడగటానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్లీజ్ ఇంకొక 3 మినిట్స్ లో మనమైతే క్వశ్చన్ కూడా క్లోజ్ చేస్తాం ఈ క్వశ్చన్ కూడా. సో ప్లీజ్ ఇంకెవరికైనా తెలిస్తే ఓట్ చేసేసేయండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి హాయ్ అండి. దేవరాజ్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? లంచ్ ఫినిష్ చేసారా? ఏమేం స్పెషల్స్ చేసుకున్నారు ఇవాళ? ఇవాళ సాటర్డే అండి, I think so అందరూ నాన్ వెజ్ తో మంచి ఎంజాయ్ లో ఉంటారు కదా. I think కొంతమంది అయితే శనివారం రోజు తినరు అనుకుంటా. సో ఏంటి సంగతులు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారా? ఇవాళ సాటర్డే, రేపు సండే కదా. అండ్ లైవ్ లో 8 మెంబర్స్ ఉన్నారండి. లైక్ మాత్రం 6 లైక్స్ వచ్చాయి. So please thanks for showing interest అండి. 30 నోట్స్ పడ్డాయి. Thank you so much.
ఓకే గైస్, ఇంకొక 15 సెకండ్స్ లో మనం అయితే సెకండ్ క్వశ్చన్ కూడా క్లోజ్ చేసేస్తాము. సో ఇన్ కేస్ ఇంకెవరికైనా I mean interest ఉంటే ఓట్ చేసేసేయండి మనం అడిగిన సెకండ్ క్వశ్చన్ కి అయితే. ఇప్పటి వరకు అయితే 14 ఓట్స్ పడ్డాయండి. Thanks for showing interest అండి. ఇలా మీరు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటే మేమైతే ఇంకా మంచి మంచి క్వశ్చన్స్ అడగడానికి అయితే మాకు ఛాన్సెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ చూపించలేదు అనుకోండి, మనం అడిగే క్వశ్చన్స్ మన సబ్స్క్రైబర్స్కి నచ్చట్లేదు ఆర్ మన లైవ్లోకి వచ్చిన వాళ్ళకి నచ్చట్లేదేమో అనుకొని మేము కొంచెం డల్ అయిపోతాము. సో ప్లీజ్ మీరు ఇలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటే మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది లైవ్ పెట్టడానికి. సో ప్లీజ్ ఇంకా ఎవరైనా ఓట్ చేసే వాళ్ళు ఉంటే ఓట్ చేసేసేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ఇంకా కంటెంట్ చూడండి, ఛానల్ దగ్గరికి వెళ్ళి ఆర్ లోపలికి ఛానల్ ఓపెన్ చేసి ఇన్ కేస్ మీకు కంటెంట్ నచ్చితేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఓకే గైస్, ఈ రోజు మన లైవ్ లో second question answer Russia. Russia is the correct answer అండి. ఇన్ కేస్ ఎవరైనా తప్పు చెప్తే సారీ అండి. అండ్ కరెక్ట్ 21% మెంబర్స్ అయితే కరెక్ట్ చెప్పారు. సో కంగ్రాచులేషన్స్ అండి. మనం మళ్ళీ ఇంకొక లైవ్ లో కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.